ఇప్పుడు చెప్పండి బాబు, డబ్బు సులువుగా ఎలా సంపాదించాలో. ఈ బట్టల మూట వ్యాపారం చేసి చేసి ఇసిగెత్తిపోతున్నాను బాబు.
ఎందుకని?
ఎందుకని బాబు కాంపిటీషన్? ప్రేమనగర చీరలు వచ్చాయని అవి అమ్మడం మొదలు పెడితే దాని మీద జీవన జ్యోతి చీరలు వచ్చాయండి. అవి తెద్దాం అనుకునేలోగా ముత్యాల ముగ్గు చీరలు బాగానే ఉన్నాయి అనుకుంటే వేటగాడి చీరలు వచ్చి విరుచుకుపడ్డాయండి. వాటిని తెచ్చుకునేలోగా సర్దార్ పాపారాయుడు చీరలు, అవి తెచ్చుకుందాం అనుకుంటే కొండవీటి శవం చీరలు వచ్చాయి. దాని మీద బొబ్బిలి పులి, అభిలాష, కిరాయి కోటిగాడు, ఏ ఏ తేవాలో ఏదమ్మాలో తెలియక కకావికలైపోతున్నాడు బాబు. బాబు గారు, నాకు తెలియక అడుగుతాను, రిలీజ్ అయిన సినిమాల కంటే ఎక్కువ మోడల్స్ రిలీజ్ అయితే వ్యాపారం ఎలా చేస్తామండి?
పిచ్చివాడా, ఏ మాత్రం దానికే వ్యాపారం మానుకోనక్కర్లేదయ్యా. ఇదే వ్యాపారం చేస్తూ డబ్బు సులువుగా సంపాదించే మార్గం నేను చెప్తాను.
చెప్పండి బాబు, చెప్పండి.
దుప్పట్లు, లుంగీలు, టవళ్ళు, జేబురుమాళ్ళు అన్నీ తెల్లవే హోల్సేల్గా కొనేసాయి.
ఎందుకని బాబు, నెత్తినేసుకోవడానికా?
కాదయ్యా, మనకెన్నో సినిమాలు రిలీజ్ కావచ్చు, కానీ మనకున్న హీరో హీరోయిన్లు కొద్దిమందే కదా. ఏ సినిమాలు చూసినా వాళ్లే ఉంటారు కదా.
అందుకని
ఆ అందుకని నేను చెప్పినట్లుగా అన్ని బట్టలు తెల్లవే తీసుకొచ్చి ఆ రా రా.
తీసుకొచ్చి
శృంగారావు, శృంగారావు.
ఆ వస్తున్నా. ఏమిటయ్యా కేకలు?
ఏమీ లేదండి, ముహూర్తం నాలుగు గంటలకే కదా, మర్చిపోతారని.
ఏమీ మర్చిపోను, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఛీ, అన్ని జ్యోతిలక్ష్మి బొమ్మలు, జయమాలిని బొమ్మలు, అనురాధ బొమ్మలు. మా చిరంజీవి బాబు బొమ్మ లేదా?
లేదు.
వెంటనే తెప్పించండి, లేకపోతే నా కోపం వచ్చేస్తుంది. ఆ
లక్ష్మి, లక్ష్మి,
ఏయ్, ఏమిటా కేకలు? ఇదేదో మహల్లాగా నేనేదో మూలగదిలో ఉన్నట్టు.
అబ్బబ్బబ్బా, నీతో వచ్చే చిక్కే ఇది. ఇదిగో నీ డబ్బు ఐదు వందలు.
నాడబ్బా, నా దగ్గర నువ్వు అప్పు తీసుకోలేదే.
అది కాదు,
నీ ప్యాంట్లు గాని షర్ట్లు గాని కుట్టిన గుర్తు కూడా లేదు.
అది కూడా కాదు,
మరి నాకెందుకు ఇస్తున్నావు?
ఇన్నాళ్ళ నుంచి నాకు తిండి పెట్టావు కదా, అందుకు.
వెళ్ళిపో గాంధీ, ఇంకెప్పుడు ఇంటికి రాకు.
Lakshmi,
Please get out. నేను నిన్నెంతకాలం మంచి స్నేహితుడిగా భావించాను, నువ్వు అలాగే అనుకుంటావు అనుకున్నాను. నువ్వు ఒక పేయింగ్ గెస్ట్లా ఫీల్ అవుతావని, నన్ను ఒక పూటకోళ్ళదల్లా భావిస్తావని అనుకోలేదు. నేను నేను నీకు తిండి పెట్టానా? ఉన్న రోజున ఉన్నదేదో ఇద్దరం తిన్నావు అంతే కదా.
I'm sorry Lakshmi, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. ఇది మన డబ్బు, మనిద్దరం కలిసి ఖర్చు పెట్టుకుందాం ప్లీజ్. ఇదిగో, నువ్వు అలా కోపంగా చూడకో ప్లీజ్, ఒక్కసారి నవ్వు. ఇదిగో, నువ్వు నవ్వలేదనుకో, నిన్నెలా నవ్వించాలో నాకు బాగా తెలుసు. ప్లీజ్, అరే ఒక్కసారి నవ్వు ప్లీజ్, నవ్వమంటుంటే ఒక్కసారి నవ్వు లక్ష్మి ప్లీజ్.
Thank you very much.
అది సరే గాని ఈ డబ్బులు ఎలా సంపాదించావు?
ఎలాగేమిటి, బ్రహ్మాండమైన ప్లాన్లు చెప్పి.
ఏం ప్లాన్ చెప్పు?
ఏ ప్లాన్లు అంటే అవి ఒక విచిత్రమైన
చీ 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 చీ, ఇదేమి లుంగిరా సిగ్గు లేకుండాను ఏడ్చినట్టుగా ఉంది. ముందు ఆ లుంగి మార్చుకోనరా.
అది కాదక్క.
తంతాను. ఇంత అసహ్యమైన ప్లాన్ ఎవరు చెప్పారో వాళ్ళని పట్టుకొని తన్నాలి ముందు.
చీ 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 బుద్ధి లేకపోతే యాధవలని యాధవలు.
ఏ నువ్వెక్కడికి? సరేగాని ఈ డబ్బుతో ఏం చేద్దాం?
ఏం చేయాలో నాకేం తోయటం లేదు.
ఐదు వందలు వస్తేనే ఏమీ తోచటం లేదంటున్నావే, ఇంకా యాభై లక్షలు వస్తే ఏమవుతావో ఏమో. గాంధీ, మనకి పెద్ద దిక్కు ఎవరు లేరు కదా, ఆ ముసలమ్మని తీసుకురా, మనతో పాటు ఉంచుకుందాం. చివరి రోజుల్లో అయినా సుఖంగా బ్రతుకుతుంది.
నిజం లక్ష్మి, ఇంత మంచి పని నా వెధ బుర్రకు తట్టలేదు. ఉండు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను. ఇంకా ఈ రాత్రిపూట ఎవరొచ్చి భిక్ష వేస్తారని అలా కూర్చున్నా? పిచ్చవ్వా, రేపటి నుంచి ఎవరినీ అడుక్కోవాల్సిన అవసరం లేదు నీకు. అవ్వా అవ్వా.
చాలా సంతోషం అని చెప్పండి. ఆ అప్పారావు గారితో వియ్యం అందుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది. మంచి రోజు చూసి కబురు చేస్తాను. అమ్మాయిని చూసుకోవడానికి రమ్మనమనండి.
అలాగే వస్తానండి.
నమస్తే. ఏమిటమ్మా అదోలా ఉన్నావు?
ఏమిట్రా నువ్వనేది? ఉద్యోగం మానేసావా? నువ్వే మానేసావా, లేకపోతే ఎవరి దగ్గరన్నా డబ్బులు గుంజుతుంటే చూసి వాళ్లే తీసేశారా?
లేదక్క, నేనే మానేశాను. పది మంది చావుల మీద బ్రతకూడదని మానేశాను.
వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవడం మానేయచ్చుగా.
ఆ ఉద్యోగంలో చేరినప్పుడు నేను అడగకుండానే శవాన్ని జాగ్రత్తగా చూసుకోమని నాకు లంచం ఇచ్చి అలవాటు చేశారు చాలామంది. ఆ తర్వాత అందరినీ అడగడం, ఇవ్వని వాళ్ళని పీడించడం బాగా అలవాటైపోయింది. ఆ ఉద్యోగం అంటూ చేస్తే అలవాటు మానుకోలేం, అందుకే మానేశాను. ఆ రేపటి నుంచి సైకిల్ షాప్ పెట్టుకుంటున్నానక్క.
Very good. దేశం చాలా బాగుపడిపోతున్నట్టుందిరా నిన్ను చూస్తుంటే. ఇంతకీ నీలో ఇంత పరివర్తన రావడానికి కారణమైన ఆ మహానుభావుని పేరు చెప్పుము.
సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తానక్క. వస్తానా?
వీడేమిటి, ఈ డైలాగులేమిటి, ఆశ్చర్యంగా ఉంది. అన్నట్టు గాంధీ, ఎవరో నీకు కవరిమ్మనిచ్చారు, మర్చిపోయాను, ఇదిగో.
ఎవరి హారిక?
అప్పారావు గారు, మీతో వియ్యం అందుకోవడం నాకు చాలా సంతోషంగా.
ఆగండి, ఇది అన్యాయం, మోసం.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? పో బయటికి, గెట్ అవుట్.
చూడండి సార్, మీరెవరో నాకు తెలియదు. ఈ పెద్ద మనిషికి నాకు ఒక పందెం ఉంది, దానికి ఇంకా ఐదేళ్లు గడువు ఉంది.
ఈ పిచ్చి వెధవ మాటలు మీరేం పట్టించుకోకండి.
మీరు నుండి రామ్మోహన్ రావు గారు, అతను చెప్పనివ్వండి.
సార్, ఈయన నేను ఒక పందెం కట్టాం. ఆ పందెంలో నేను నెగ్గితే నాకు ఆయన కూతురిచ్చి పెళ్లి చేయాలని షరతు. కావాలంటే ఆయన సంతకం పెట్టిన అగ్రిమెంట్ నా దగ్గర ఉంది, చూపిస్తాను.
You scoundrel, get out, get out from here. Apparao,
మీరు ఇంకేం చెప్పనవసరం లేదు, నాకంతా అర్థమైంది. సెలవు, రండి.
రామ్ సింగ్, ఈ పిచ్చి కుక్కని బయటికి ఇచ్చేయి.
రామ్మోహన్ రావు, నేను న్యాయంగా అడగవలసింది అడిగితే నన్ను మెడబెట్టుకుని బయటికి ఇంటిస్తావు కదూ. గుర్తుంచుకో, ఇప్పటి వరకు నా ఈ చిన్న బీద ప్రపంచంలో నాకు శత్రువు అంటూ ఎవరూ లేరు. నా మొదటి శత్రువు నువ్వే. నీ అంతు చూడందే నిద్రపోను.
హలో జగ్గు.
బాలి,
రోడ్డు మీద మనుషులు వెళుతూ ఉంటారు, కాస్త కళ్ళు తెరిచి ఆడండి.
నువ్వు రోడ్డు మీదే వస్తున్నావు, కళ్ళు మూసుకొని నడుస్తున్నావా?
I'm sorry.